వారి అందరిలా కాక నీవు వాయు ద్వారా కిందకి వంగిన కమలములా ఉన్నావు. నీవు చాలా సుందరముగా ఉన్నావు. నీ వక్షస్థలము కుబ్జ దోషముతో వ్యాప్తముగా ఉన్నది. అందుకనే అవి నీ భుజస్కంధముల కన్నా ఎత్తుగా కనిపిస్తున్నాయి. నీకు వక్షస్థలము కింద సుందరమైన నాభీయుక్తమైన ఉదరము ఉన్నది. ఆ ఎత్తుగా ఉన్న వక్షస్థలముని చూస్తూ లజ్జతో ఉన్నది నీ ఉదరము. అందుకనే శాంతకృష ప్రతీతముగా ఉన్నది. నీ జగనము విస్తృతముగా ఉన్నది. నీ స్తనములు రెండు సుందరముగా స్థూలముగా ఉన్నవి. రాణి కైకేయి మనస్సులో ఆనందముతో మంథరని పొగుడుతో, హే మంథర, నీ ముఖము నిర్మలమైన చంద్రబింబము సమానముగా అద్భుతమైన శోభతో ఉన్నది. నీ సుందరమైన కటి అగ్రభాగము స్వచ్ఛముగా రోమములు రహితముగా ఉన్నది. హే మంథర, నీవు పక్కపక్కనే ఉన్న రెండు పెద్ద పెద్ద కాళ్ళు కూడా ఉన్నవి. నీ విశాలమైన ఊరువు సుశోభితముగా ఉంది. ఓ శోభన, ఓ శోభన మంథర, నీవు పట్టుచీర కట్టుకుని నా ముందు నడుస్తూ ఉంటే అప్పుడు చాలా శోభామానముగా ఉంటావు. అసురరాజు శంభరుడికి సహస్రమైన మాయల జ్ఞానము ఉన్నది. అవి అన్నీయు నీ హృదయములో ఉన్నవి. అవి కాక నీ హృదయములో ఇంకా అధికముగా మాయలు ఉన్నవి. ఓ మంథర, ఈ మాయల సముదాయము అదే నీ కుబ్జత్వములో ఉన్నది. రథముకి అగ్రభాగము సమానముగా, అందుకే అది అంత విశాలముగా ఉంది. మంథరని పొగుడుతో కైకేయి ఈ విధముగా అన్నది: నీ మతి, స్మృతి మరియు నీ బుద్ధి, నీ రాజనీతి, అన్ని విధమైన మాయలు ఆ కుబ్జత్వములోనే నివసిస్తున్నాయి. ఓ సుందరమైన కుబ్జ మంథర, భరతునికి రాజ్యాభిషేకము అయి శ్రీరాముడు వనమునకు వెళితే.
ఓ మంథర, నా సఫలమైన మనోరథము సంతుష్టముగా ఉంటాను కనుక నీకు మంచి జాతి సువర్ణముతో నీ నడుము మొత్తము కప్పివేస్తాను. దాని మీద చందనము కూడా రాస్తాను. నా మనోరథము సఫలము అయినప్పుడు ఓ మంథర, కుబ్జ, నీ లలాటము మీద సుందరమైన విచిత్రమైన స్వర్ణముతో చేసిన బొట్టు కూడా నీకు అందిస్తాను. నీవు సుందరమైన ఇలా స్వర్ణమయమైన సుందరమైన ఆభూషణలు వేసుకొని రెండు మంచి వస్త్రములు కూడా ధరించి దేవాంగనలా విచరణ చేస్తావు ఈ మహలులో అని మంథరని కైకేయి పొగిడినది.